హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జగద్ధాత్రి సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అంటే అలా పూజ అయితే కంప్లీట్ చేసేస్తారనమాట. పూజ అయిపోయిన తర్వాత జగదాత్రి వాళ్ళ నాన్న అయితే జగదాత్రిని లోపలికి పిలుస్తాడనమాట. అలా జగదాత్రిని లోపలికి పిలవగానే కేదార్ కూడా వెనకాలే వచ్చేస్తాడనమాట. రాగానే ఇక్కడ వాళ్ళ నాన్న అయితే ఏం చేస్తాడంటే కొన్ని పేపర్స్ తీసి జగదాత్రి చేతిలో పెడతాడనమాట. లేదమ్మా, ఏమంటే నిషికి ఎల్ఐసి పాలసీస్ ఎలా చేపించానో నీకు కూడా ఎల్ఐసి పాలసీలు చేపించాను, ఆ సంతకం కోసం వచ్చాను, సంతకం కోసం ఇస్తున్నాను, సంతకం చేసేయమ్మా అని అనగానే సరేలే మా నాన్నే కదా ఎందువల్ల ఏంటో అనేసి అనుకొని ఎల్ఐసి పాలసీ అనుకొని సంతకం పెట్టబోతూ ఉంటుందన్నమాట. అప్పుడే వాళ్ళ పిన్ని అంటే జగదాత్రి ఏదైనా కానీ రెండు సా రెండు లేకుంటే మూడు సారి కూడా ఏదో ఒకటి ఆలోచించి మరీ చేస్తుంది, అలాంటిది ఈజీగా సంతకం పెట్టేస్తుంది కదా అనేసి ఆలోచించి వాళ్ళ పిన్ని అయితే దగ్గుతుందనమాట. అలా దగ్గగానే జగదాత్రికి డౌట్ వచ్చేస్తుందనమాట. ఎప్పుడు నా మా పిన్ని నాకు వ్యతిరేకంగా ఉండే మా పిన్ని నాకు ఏదో చెప్పాలి అని అనుకుంటూ ఉందంటే ఏదో తప్పు జరుగుతుంది అనేసి అనుకొని జగదాత్రి అయితే నాన్న ఒక నిమిషం సంతకం పెడతాను అనేసి పేపర్స్ అన్నీ తిరగవేసి చదువుతూ ఉంటుందన్నమాట. అలా చదవగానే దాంట్లో రాసిందే మ్యాటర్ అయితే చదివేస్తుందనమాట. అంటే ఏంటి నాన్న ఇల్లు అమ్మాలనుకుంటున్నావా అనేసి అనగానే వాళ్ళ నాన్నకైతే నోట్లో అయితే మాట రావట్లేదనమాట. అలా జగదాత్రి ఆ పేపర్స్ని అయితే కేదార్కి ఇచ్చేస్తుందనమాట. ఏం జరిగింది నాన్న, ఎందుకు ఇల్లు అమ్మాలనుకుంటున్నావు నాన్న, అయినా సిరికి వస్తుండే కాల్ ఏంట, ఏ కాల్ అది, అయినా మీరెందుకు ఆ కాల్కి అంత భయపడిపోతున్నారు, సిరి కూడా అంతలా ఎందుకు భయపడిపోతుంది, ఏం జరుగుతుంది నాన్న, ఇప్పుడు మీరు నాకు చెప్పాల్సిందే నాన్న, నాకు తెలవాల్సిందే అనేసి అంటూ ఉంటుందన్నమాట. ఆ మాటలకైతే చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటుంది సిరి. వాళ్ళ నాన్న కూడా ఏం చేయాలో అర్థం కాక మొత్తం గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడనమాట. సిరి ఆత్మ అంటే కాల్ రావడము, బ్లాక్మెయిల్ చేయడము, ఆత్మహత్య చేసుకోవాలనుకోవడము అవన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడనమాట. జగదాత్రి ఇక ఏం చేయాలో అర్థం కాక నాన్న మీరు ఇప్పుడు కానీ జరిగిందే విషయం చెప్పకపోతే మరియు నిజం చెప్పకపోతే నేను చచ్చినంత ఒట్టే అనేసి వాళ్ళ నాన్న చేపట్టుకొని తలపైన తన జగదాత్రి తలపైన పెట్టేసుకుంటుందనమాట. అలా పెట్టుకోగానే వాళ్ళ నాన్న అయితే కంగారు పడిపోతూ ఉంటాడనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్స్ సన్నివేశాలు. Please like, share, subscribe.